జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం శుక్రవారం మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం శరదృతువు, అశ్వేజమాసం శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషములకు. తిథి ఏకాదశి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తదుపరి ద్వాదశి. వారం భృగువారము. నక్షత్రం శ్రవణ ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. తదుపరి ధనిష్ఠా నక్షత్రం. యోగం ధృతి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. తదుపరి శూల. కరణం వణిజ ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తదుపరి విష్టి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తదుపరి బాలవ. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. గుళిగాకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషం నుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు రాశి ఫలితాలు శుక్రవారం మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మేషరాశి. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత మిత్రులు కలుసుకుని కీలక విషయాలు చర్చిస్తారు. చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాల్లో అనుకున్న వాతావరణం ఉంటుంది. వృషభ రాశి. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల నుండి అందిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం కలుగుతుంది. మిథున రాశి. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసాలు అధికృతమవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు తప్పవు. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపారాలు ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. చేపట్టిన పనుల్లో శ్రమపడ్డా ఫలితం ఉండదు. సోదరులతో ఆస్తి వివాదాలు మరింత చికాకు కలిగిస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలు కొంత మందకొడిగా సాగుతాయి.
ఉద్యోగ వాతావరణం సమస్యాత్మకంగా ఉంటుంది. సింహరాశి. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు పొందుతారు. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో నూతన ఉత్సాహం ముందుకు సాగుతారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కన్యారాశి. నూతన వాహన కొనుగోలు యోగం ఉన్నది. దీర్ఘకాలిక వివాదాల నుండి బయటపడగలుగుతారు. దూరపు బంధువులను కలుసుకుని వివాహ విషయమై చర్చ చేస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగులకు ఉన్నత పదవులు పెరుగుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. తులారాశి. ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వ్యాపారమును ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగాలు నిరాశపరుస్తాయి. వృశ్చిక రాశి. శ్రమతో కూడిన దూర ప్రయాణం చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. ధనస్సు రాశి. బంధుమిత్రులతో గృహమున మరింత ఉత్సాహం గడుపుతారు. మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన కార్యక్రమాలు ఆరంభించి సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలు విస్తరణ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగమున మరింత అనుకూలత కలుగుతుంది. మకర రాశి. వ్యయ ప్రయాసాలతో కాని పనులు పూర్తి కావు. దూర ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా పడతాయి. స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యుల వలన మానసిక ప్రశాంతత లోపిస్తుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో ఒడిదుడుకులు అధికమవుతాయి. కుంభరాశి. ప్రముఖులతో పరిచయాలు భవిష్యత్తును ఉపయోగపడే విధంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. సంతానం, విద్యా విషయాలు సంతృప్తినిస్తాయి. మీనరాశి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. చేపట్టిన వ్యవహారాలలో ఆటంకాలు తప్పవు. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఈరోజు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రం పఠించడం వలన తెలిసో తెలియకో చేసిన పాపాలను నశిస్తాయి. ఈరోజు పండుగలు: పాశాంకుశ ఏకాదశి. ఆశ్వయుజ మాసంలో వచ్చే ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు రూపమైన పద్మనాభ రూపాన్ని పూజించడం ద్వారా పాపాలు, దుఃఖాలు నాశనం అవుతాయి. అభిజిత్ ముహూర్తంలో పూజ చేయాలి. ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషం వరకు ఉంటుంది. పూజలో భాగంగా ఈరోజు సాయంత్రం తులసమ్మ దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ తులసి మొక్కకు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. శుభం భూయాత్.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ.
శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.